చేతిలో 4000 పట్టుకెళ్ళినటువంటి డ్వాక్రా మహిళ 4 ఓట్లు మనకి తెచ్చిపెడుతుందన్నది తెలుగుదేశం పార్టీ ఆశ, చంద్రబాబు నాయుడు ఆలోచన. అందుకనినే రుణమాఫీ ఏదైతే డ్వాక్రా రుణమాఫీ అనేది పక్కన పెట్టి ఆ తరువాత కోటయ్య కమిటీలును రామయ్య కమిటీలు ఇట్లాంటి కమిటీలు వేసుకున్న తర్వాత ఆ కమిటీల పేరుతో వాళ్ళకి ఇచ్చేటువంటిది ఒక్కో గ్రూప్కి 1,00,000 రూపాయలని ప్రకటించి, ఒక్కోళ్ళకి 10,000 రూపాయలు అని చెప్పి ప్రకటించి, ఆ 10,000 రూపాయలని 5 సంవత్సరాలు తీరుస్తామంటూ అవి కాస్త ఈ రుణాలకి వడ్డీల కిందనే జమ అయిపోయి అసలు మీద మరింత వడ్డీ కట్టినటువంటి డ్వాక్రా మహిళలకి కనీసం వడ్డీ రాయితీ అనేటువంటి కిరణ్ కుమార్ రెడ్డి నాటి స్కీమ్ వస్తుంది అనుకుంటే అది రానటువంటి సందర్భంలో పసుపుకు ప్రజల్లో ఆగ్రహం రగిలిపోయి డ్వాక్రా మహిళలు తిట్టుకుంటున్నటువంటి సందర్భంలో ఎంతో కొంత డబ్బులు ఇప్పుడు ఇవ్వకపోతే గనక క్రైసిస్ అవుతుందని దానికోసం 10,000 రూపాయలు ఒక్కొక్కళ్ళకి ప్రకటించి అందులో భాగంగా 3 నెలల్లోనే 10,000 రూపాయలు వాళ్ళకి అందించేటువంటి కార్యక్రమంలో చివరి ప్రయత్నం 4,000 రూపాయలు రేపు చెక్కులు వేసుకోమన్నారు. సోమవారం మంగళవారాల్లో వాళ్ళకి అందించేటువంటి ప్రయత్నం జరుగుతుంది. డబ్బులు తీసుకున్న ప్రతి మహిళ మనకే ఓట్లేస్తుందని రేపు పొద్దున అక్కడ సోషల్ మీడియా కోసం తెలుగుదేశం పార్టీ కేడర్ అంతా కూడా బ్యాంకుల దగ్గర రెడీ కాబోతున్నారు. డ్వాక్రా మహిళల్ని ఆల్రెడీ ఓ జన్మభూమి కమిటీలతో లీడ్ చేసినటువంటి నేతలందరూ సెల్ ఫోన్లను చేతుల్లో పట్టుకుని ఆ మహిళలు డబ్బులు తీసుకుని రాగానే పసుపు కుంకుమ ఇచ్చినటువంటి చంద్రబాబుకే మా ఓటు అని చెప్పించి దాన్ని సోషల్ మీడియాలో వైరల్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. పసుపు కుంకుమ అనేటువంటి పథకంతో 90 లక్షల మంది డ్వాక్రా మహిళలుకి 4,000 అందుతాయి కాబట్టి 500 1000 ఓటుకి ఇచ్చినా కూడా మొత్తం 4,000 రూపాయలు ప్రజల సొమ్ము ప్రజలకే ఇచ్చినా కూడా అది ప్రభుత్వం ఇచ్చిన చంద్రబాబు ఇచ్చారని చెప్తున్నారు కాబట్టి ఖచ్చితంగా ఆ ఓటు చంద్రబాబుకే వస్తుంది అనేటువంటిదే ప్రస్తుతం ఈ స్కీమ్ కింద ఉన్నటువంటి ప్రధానమైనటువంటి ప్రణాళిక. మోడీ 2,000 వేసారంటే అదేమన్నా డబ్బా సొమ్మ లేకపోతే వాళ్ళ సొత్తా అని మాట్లాడేటువంటి వాళ్ళు మళ్ళీ ఈ విషయంలోకి వచ్చేటికి ఇది చంద్రబాబు గారే పంచారు, బాబు గారే ఇస్తున్నారని చెప్పడానికి మళ్ళీ అదే కేడర్ సిద్ధంగా ఉంటుంది కాబట్టి ఏది మోడీ ఎల్ఈడి బల్బులు ఇచ్చారు, లేకపోతే మోడీ ఇళ్ళు ఇచ్చారు, లేకపోతే మోడీ రోడ్లు వేసి ఇచ్చారంటే అబ్బెబ్బే అది ఆయన అబ్బ సొమ్ము ఇచ్చాడా అని చెప్పి మాట్లాడేటువంటి శ్రేణులు ఇవన్నీ కూడా ఇప్పుడు ఈ పసుపు కుంకుమ కావచ్చు, అన్నదాత సుఖీభవ స్కీమ్ కావచ్చు, ఇవన్నీ చంద్రబాబు గారి జేబులో నుండి ఇస్తున్నారన్నటువంటి ప్రచారానికే ముందుకు వస్తున్నటువంటి వేళ ప్రజలు ఎలాంటి తీర్పిస్తారన్నటువంటిది వేచి చూద్దాం.